రేపు మార్గశిర సోమవారం చాలా మంచి రోజు. వర్కింగ్ డేస్లో మొదటి రోజు. ఈ సోమవారం రోజు మీరు వాడే పర్సులో ఇది పెట్టుకుంటే ధనానికి లోటు ఉండదు అని పండితులు చెప్తున్నారు. మీరు ఏ పర్సులో ఇది పెట్టుకోవడం వలన మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. ఇటీవల కాలంలో ఆడవారు మగవారు ఇద్దరు కూడా పర్సులను ఉపయోగిస్తూ ఉన్నారు. కొంతమంది ఆడవారు హ్యాండ్ బ్యాగ్స్ను వాడుతూ ఉంటారు. అయితే మీరు వాడే పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు నిల్వ ఉండాలి అంటే, మీ పర్సు డబ్బుతో నిండిపోవాలంటే రేపు మార్గశిర సోమవారం దీనిని పర్సులో పెట్టుకోండి. ధనం ప్రవాహంలాగా దూసుకు వస్తుంది. ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచమంతా డబ్బుతోనే నడుస్తుంది. డబ్బు ఉంటేనే ప్రతి ఒక్కరి బ్రతుకు బండి ముందుకు వెళ్తుంది. అందుకే అందరూ డబ్బు కోసం కష్టపడుతున్నారు, కష్టపడుతూ ఉంటారు కూడా. ఇది ఇలా ఉండగా కొందరు ఎంతగా ప్రయత్నం చేసినా డబ్బు ఊరికే ఖర్చు అయిపోతూ ఉంటాయి. తమ పర్సులు ఖాళీగా కనిపిస్తూ ఉంటాయి. మరోవైపు ప్రస్తుత డిజిటల్ యుగంలో చాలామంది డబ్బులను పర్సులను ఉంచటం లేదు. ప్రతి ఒక్కరూ ఆన్లైన్ లావాదేవీలను చెల్లించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కొందరైతే దీనికి బాగా అలవాటు పడిపోయారు కూడా. అయితే ఇప్పటికీ కొందరు వ్యక్తులు వ్యాలెట్ను వాడుతూ ఉన్నారు. అయినా అలా వాడేవారు వాస్తుశాస్త్రం ప్రకారం పర్సును ఎప్పటికీ కూడా ఖాళీగా ఉంచకూడదు. ఎందుకంటే మీ వ్యాలెట్ ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఈ సందర్భంగా మీ వద్ద డబ్బుకు డోకా లేకుండా మీ ఆదాయం పెరగాలంటే కొన్ని వస్తువులను మీ పర్సులో ఉంచుకోవాలి. కొందరు వ్యక్తులు ఎంత సంపాదించినా త్వరగా ఖర్చు పెట్టేస్తుంటారు. అంతేకాదు తిరిగి అప్పులు కూడా చేసేస్తుంటారు. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సందర్భంగా మీ ఆర్థిక పరిస్థితిని ఎలా మరుగుపరుచుకోవాలో తెలుసుకోవాలి. మీరు వాడే పర్సులో ఏ వస్తువులను పడితే అవి పెట్టకూడదు. ఇది మీ ధనాన్పై ప్రభావం చూపుతుంది. మీరు వాడే పర్సులో ప్రతి ఒక్క వస్తువు నీట్గా ఉండేలాగా చూసుకోవాలి. గడువు ముగిసిన కార్డులు, బిల్లులను పెట్టుకోకూడదు. అవసరం లేని వస్తువులను కూడా ఉంచుకోకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు వాడే పర్సులో లక్ష్మీదేవి ఫోటో లేదా శ్రీ యంత్రాన్ని ఉంచుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకోవాలనుకున్న వారు అమ్మవారి కూర్చున్న ఫోటోనే వాడాలని గుర్తుంచుకోండి. వాలెట్ అంటేనే డబ్బులు నిల్వ చేయటం. అయితే కొందరు పర్సులో అప్పుడప్పుడు ఖాళీగా ఉండవచ్చు. అలా ఉండకుండా మీ పర్సులో వెండి నాణాలను ఉంచండి. కనీసం ఒక్క రూపాయి నాణ్యమైనా సరే ఉండేలా జాగ్రత్త తీసుకోవాలి. అలాగే మీ పర్సును భద్రపరిచేందుకు సరైన స్థలాన్ని ఎంచుకోవాలి. ఏదైనా సెల్ఫ్ లేదా అల్మారా అయినా సరే ఆ ప్రదేశంలో పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. అయితే ఎట్టి పరిస్థితుల్లో మంచం మీద లేదా డైనింగ్ టేబుల్పై ఎలా పడితే అలా విసిరివేయకూడదు.
వీటన్నిటితో పాటు మీరు వాడే పర్సులు రంగు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వ్యాలెట్ కలర్ కూడా మీ డబ్బును ప్రభావితం చేయగలదు. మీరు వాడే వ్యాలెట్ను ఎక్కువగా పసుపు, పింక్ లేదా బ్రౌన్ కలర్లో ఉంటే వాటిని వాడకండి. నలుపు రంగును కూడా వాడొద్దు. అయితే ఎలుపు, నీలం రంగులో ఉండే పర్సులను వాడొద్దు. మీరు వాడే పర్సులో పాత రూపాయి కరెన్సీ నోట్ను ఉంచుకోవచ్చు. మీరు వాడే పర్సును చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. అలాగే ఆడవారు కూడా హ్యాండ్ బ్యాగ్ను ఈ విధంగా ఉంచుకోవాలి. ఇక మీ సంపాదన వృద్ధి చెంది మీ పర్సు డబ్బుతో నిండిపోవాలంటే రేపు సోమవారం మీ పర్సులో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు విధిరాత గురించి ఒక చిన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంద్రుని భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. దిగులు పడి చిలుకను వైద్యుడికి చూపించింది. ఆ వైద్యుడు ఇక చిలుక బ్రతకడం కష్టం అని చెప్పాడు. ఆ మాటలు విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుడి వద్దకు వెళ్ళింది. మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చచ్చిపోతాను అని కన్నీరు పెట్టుకుంటుంది. దానికి ఇంద్రుడు, దీనికే ఇంత ఏడవడం ఎందుకు? అందరి తలరాతను రాసేది బ్రహ్మ కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరకు ఇంద్రుడు వెళ్ళాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతను మాత్రమే రాస్తాను, దానిని అమలు చేసేది మహావిష్ణువు, కావున మనం విష్ణువు దగ్గరికి వెళ్దాం పద అంటూ బయలుదేరారు. వీరు రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. నిజమే, ప్రాణాలు కాపాడిన వాడి నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది, మళ్ళీ ఊపిరి పొయ్యాలి అంటే శివుడికే సాధ్యం, మనం ముగ్గురం శివుని ప్రార్థిద్దాం పదండి అన్నారు. అలా ముగ్గురు శివుని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. శివుడు ఇలా అన్నాడు, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకు మాత్రం అప్పచెప్పాను. మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్ర, బ్రహ్మ, విష్ణు, శివుడు అందరూ కూడా యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. అయ్యో, అదేమి పెద్ద పని కాదు. మామూలుగా చావుకు దగ్గరైన వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడదీస్తాం. ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆయా సమయాలలో చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలుకను కాపాడుదాం అని అన్నాడు. యముడు, ఇంద్ర, బ్రహ్మ, విష్ణువు, శివుడు ఆ గదిలోనికి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడింది. ఆకు ఎవరిదో అని అందరూ ఏం రాసిందో చూద్దామని ఆ ఆకు తీసి చూడగా ఆ ఆకుపై చిలుక మరణానికి కారణం ఇలా వ్రాసి ఉంది. ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని రాసి ఉంది. ఇదే విధి. విధిని ఎవ్వరూ తప్పించలేరు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు సోమవారం ఉదయం ఈ పరిహారం చేయండి. చాలామంది తమ భర్త సంపాదన పెరగటం లేదని, పిల్లల సంపాదన పెరగటం లేదని బాధపడిపోతుంటారు. ఈ పరిహారం ఎవరైనా చేయవచ్చు. నీ సంపాదన పెరగడం కోసం లేదా మీ ఇంటిలోని వారి సంపాదన పెరగడం కోసం ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారానికి మీరు రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కేవలం మీ ఇంటిలో ఉండే వస్తువులతో ఈ పరిహారాన్ని చేయండి చాలు. ఈ పర్సులోకి డబ్బు విపరీతంగా వస్తుంది. రేపు సోమవారం శివుడికి పూజ చేసిన తర్వాత ఒక పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ని తీసుకొని దానిపై ఇరవై ఒక్క బియ్యం గింజలను వేయండి. లెక్కబెట్టి కరెక్ట్గా ఇరవై ఒక్క బింజం బియ్యం గింజలు తీసుకొని వాటిని కరెక్ట్గా పేపర్లో వేయండి. పేపర్లో వేసే ముందు మీ సంపాదన పెరగాలని, మీ పర్సులో డబ్బు నిల్వ ఉండాలని కోరుకొని బియ్యాన్ని అందులో వేయండి. ఆ తర్వాత ఒక యాలక్కాయను ఆ పేపర్లో వేయండి. యాలక్కాయ అంటే శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. ఇక వీటిని పొట్లం కట్టి శివుడి పట్టం ముందు ఉంచి మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత పొట్లాన్ని మీ పర్సులో ఎవరికీ కనబడకుండా పెట్టుకోవాలి. పర్సులో వీటిని పెట్టుకోవడం వలన ఆర్థికంగా మీరు నష్టపోకుండా ఉంటారు. మీ ఖర్చులు కూడా తగ్గుతాయి. వీటిని ఎన్ని రోజులైనా సరే మీ పర్సులోనే ఉంచుకోవచ్చు. ఇదే కాదు, రేపు సోమవారం మీ పర్సులో ఇంకొక వస్తువు పెట్టడం వల్ల మీకున్న అప్పు సమస్యలు కూడా తీరిపోతాయి. మరి ఆ వస్తువు ఏమిటో కూడా తెలుసుకుందాం. పర్సులో ఎన్ని రకాల వస్తువులు పెట్టినా మీ దగ్గర ధనం నిలవటం లేదు అంటే ఈ ఒక్క ఆకును మీ పర్సులో పెట్టండి, తప్పకుండా మీకు అదృష్టం వరిస్తుంది. మరి ఆ ఆకు ఏమిటి అంటే రావి చెట్టు ఆకు. ఒక రావి చెట్టు ఆకును తీసుకొని శుభ్రం చేసి దానికి ఎరుపు రంగు దారం తీసుకొని ఆ దారానికి పదకొండు చుట్లు చుట్టి ఈ రెండింటిని మీ పర్సులో కానీ లేదా మీరు డబ్బు ఎక్కడైతే దాస్తారో అక్కడ దాచండి. రావి చెట్టు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తాము. ఇలా పర్సులో రావి చెట్టు ఆకును పెట్టడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనకు తద్వారా ధనలాభం కలిసి వస్తుంది. అలాగే పర్సులో గోమాత చక్రాన్ని కూడా పెట్టుకోండి. ఈ గోమాత చక్రం పెట్టుకోవడం వల్ల ధనానికి ఎటువంటి లోటు ఉండదు. మీ ఆదాయం బాగుంటుంది, ధనవృద్ధి చెందుతుంది. పురాణాల ప్రకారం రావి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. రావి చెట్టుకు కేవలం ప్రదక్షిణ చేయడం వల్ల కాలసర్పదోషం వంటివి తొలగిపోతాయి.
ఇతర ఇతర గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి అని మన పురాణాల్లో చెప్పబడింది. పురాణాల ప్రకారం రావి చెట్టును కొన్ని భాగాలుగా విడదీశారు. రావి చెట్టు మూలంలో విష్ణువు, కాండంలో కేశవుడు, కొమ్మలలో నారాయణుడు, ఆకులలో శ్రీహరి మరియు పండ్లల్లో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. మరి ఆదివారం రోజు తప్ప మిగిలిన అన్ని రోజులు రావి చెట్టుకు నీళ్లు పోసి పూజ చేస్తే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా కలుగుతుంది. అందువల్ల రావి చెట్టు యొక్క ఆకును మీ పర్సులో పెట్టుకోవడం వలన మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సకల సంపదలు, సంపూర్ణ ఆరోగ్యము లభిస్తాయి. మీకు అన్ని అద్భుతమైన ఫలితాలే కలుగుతాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా గోమతి చక్రాన్ని, అలాగే రావి చెట్టు యొక్క ఆకును మీ భర్త పర్సులో పెట్టినట్లయితే ఆయనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దరిద్ర దేవత పారిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. రేపు మార్గశిర సోమవారం ఈ వస్తువుల్లో ఏదో ఒక వస్తువును మీ పర్సులో పెట్టుకోండి. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందండి. ఆనందంగా జీవించండి. చాలామంది వివిధ రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ధన సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, నరదిష్టి వలన సమస్యలు, ఇలా అనేక రకాల ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే సోమవారం ఇంట్లో ఉండే వస్తువులతో ఒక చిన్న పరిహారం చేయండి. ఏమీ లేదు, గుమ్మం బయట ఈ వస్తువులను వెలిగించండి. వ్యాపారం చేసే చోట కూడా బయట దీన్ని వెలిగించవచ్చు. చాలా మేలు జరుగుతుంది. ఇంటి దగ్గర లేదా షాపు దగ్గర ఎక్కడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి పెద్దగా డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం గిట్ల లేదు. అన్ని ఇంట్లో ఉండే వస్తువులతోటే ఈ పరిహారం చేస్తాము. అసలు ఈ పరిహారానికి ఏం కావాలి అంటే పదకొండు మెంతులు, రెండు లవంగాలు కావాలి. రెండు లవంగాలకు పువ్వు ఉండాలి. ఇక మెంతులు కూడా అన్ని ఇండ్లలో ఉంటాయి. మెంతులు, లవంగాలు అద్భుతంగా మీ జీవితాన్ని మార్చేస్తాయి. వీటితో పాటుగా మూడు కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఎందుకంటే వీటిని కాల్చాలి కాబట్టి ఖచ్చితంగా కర్పూరం కావాలి. దానికి తోడు ఒక వైట్ పేపర్ కావాలి. అయితే ఈ పరిహారాన్ని చీకటి పడుతున్న సమయంలో అంటే సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల మధ్యలో చేయాలి. ఏం చేయాలి అంటే ముందుగా లవంగాలు, మెంతులు, కర్పూరం తీసుకొని కుడి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని తల చుట్టూ ఏడుసార్లు తిప్పండి. పదకొండు మెంతులు, రెండు లవంగాలు, మూడు కర్పూర బిళ్ళలు చేతిలో పట్టుకొని అన్ని బాధలు తొలగిపోవాలని, అన్ని ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలి, కష్టాలు అనేటివి రాకూడదు అని సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకున్న తర్వాత మీ తల చుట్టూ ఏడుసార్లు లెక్క పెట్టుకుంటూ తిప్పండి. అలా తిప్పిన తర్వాత వీటన్నిటిని కూడా అంటే మెంతులను, లవంగాలను, కర్పూరాన్ని తెల్లటి కాగితంలో వేసి గుమ్మం బయటకు వచ్చేయండి.
ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకొని ఆ తర్వాత బయటకు గుమ్మం బయట పేపర్ను కర్పూరాన్ని వెలిగించి అవన్నీ కాలిపోయే వరకు ఉండాలి. ఇంటి గుమ్మం బయట ఎడమ పక్క లేదా కుడి పక్క ఎక్కడైనా సరే వీటిని కాల్చేయవచ్చు. ఇలా చేయటం వలన మనలో మనకు తెలియకుండా నకారాత్మక శక్తులు, దుష్ట శక్తులు బయటకు వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోతేనే మన జీవితం బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి బయట వీటిని వెలిగించాలి, ఇంట్లో వెలిగించకూడదు. ఒకవేళ బాల్కనీ ఉంటే బాల్కనీలో వెలిగించండి, గుమ్మం బయట వెలిగించవచ్చు. ఒక్కసారి చేసుకుంటే ఫలితం వచ్చేస్తుందని చెప్పలేము, కానీ ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నించండి, ఫలితం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే చాలా చిన్న ఉపాయం, ఈజీగా చేసుకోవచ్చు. కనీసం ఒక ఐదు సోమవారాలు చేయండి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుమ్మం బయట ఇది కాల్చండి, మంచి ఫలితం అయితే వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా ఇంట్లో చేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చి గుమ్మం బయట పేపర్ను కర్పూరాన్ని వెలిగించి అవన్నీ కాలిపోయేంత వరకు ఉండాలి. ఇంటి గుమ్మం బయట మాత్రమే కాల్చాలి.